హలో అండి, mobile addiction part five.
వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేద్దామని మేము వచ్చినప్పటి నుంచి నువ్వు ఎప్పుడైనా వాళ్ళతో టైం స్పెండ్ చేసావా? ఇంకా రాధా, నువ్వు వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక అసలు ఏ హోంవర్క్ ఇచ్చారు అని ఎప్పుడైనా కూర్చోపెట్టి చేపించావా?
అని నాన్న.
ఒక్క మాట మాట్లాడక అసలు నువ్వు. గీత, నువ్వు మొత్తం ఇంట్లోనే ఉంటావుగా, అట్లీస్ట్ మా గురించి అయినా అడిగావా అసలు ఎప్పుడైనా తిన్నావా అని? సరే, మా గురించి వదిలే, మీ పిల్లలు వచ్చి మాట్లాడినా ఎప్పుడైనా వాళ్ళతో మాట్లాడతావా? నీకు అసలు టైమే ఉండట్లేదా? అసలు మీరు ఒక్కటే ఆలోచించారా, మీ ఇద్దరి మధ్య కూడా ఎంత దూరం పెరిగిందో ఈ మొబైల్ వల్ల అని? పిల్లలు మేము వచ్చినప్పటి నుంచి వాళ్ళని చూస్తూనే ఉన్నాం, ఎంత సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరే ఒక్కసారి ఆలోచించండి దీని గురించి. అలా అన్నాక రాత్రంతా పడుకోకుండా ఆలోచించారు. ఇంకా తెల్లవారునే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న మేం చేసిన తప్పే, ఇంకోసారి ఇంకా ఈ తప్పు ఎప్పుడు చేయము, మా పిల్లలతో మేము టైం స్పెండ్ చేస్తాం, మీకు మాటిస్తున్నాం, మీరున్నా మీరు ఇక్కడ లేకపోయినా మేము మా పిల్లలతో మేము ఎప్పుడూ టైం స్పెండ్ చేస్తూనే ఉంటాం, మొబైల్ ఎంత వాడాలో అంతే వాడతాం. ఇంకా అలా చెప్పి ఇంకా పిల్లలతో కాసేపు అలా సరదాగా టైం స్పెండ్ చేశారు.
పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.